జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్రంలో ఒక వారం పది రోజుల నుండి అంటే పార్టీ ఏతర పార్టీ ఏతర అంటే ప్రభుత్వానికి సంబంధించిన ఒక అంశము అందరికీ తెలిసిన విషయమే, ఇది రాజుకుంటున్న విషయం కూడా అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే పెద్దగా పట్టింపులేం లేవు, రాజకీయ విషయం కదా, ఎట్లా జరుగుతుంది అట్లా జరుగుతుంది, దాంట్లో పెద్ద ముచ్చట ఏముంది అనుకునే వ్యవస్థ లోపల కనిపిస్తున్న అంశము బీసీ రిజర్వేషన్ అంశం. రాజకీయంగా అత్యంత సున్నితమైన అత్యంత భయంకరమైన అంశం. అంటే ఎటు తుపాకీ పెట్టి కాలుస్తే అటు బుల్లెట్లే, అటు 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 కాల్చొచ్చు అన్నట్టు, ఎటు అంటే అటు కొట్టచ్చు, అటు మోడీకి కొట్టచ్చు, ఇటు గవర్నర్ కొట్టచ్చు, ఇటు బీజేపీని కొట్టచ్చు, ఇటు వేరే పార్టీ వాళ్ళని కొట్టచ్చు. ఎవరన్నా దీని మీద వ్యతిరేకంగా ఎవరైనా కోర్టుకు వెళ్తే వాళ్ళని కూడా బదనాం చేయొచ్చు. అంటే దీని ఉద్దేశం ఏంటంటే అన్ని రకాలుగా కాంగ్రెస్కు అధిక అంటే అవకాశాలు ఉన్న వ్యవస్థ అన్నట్టు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్, నలభై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే అంశము. ఈ అంశం మీద గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ పెండింగ్లో ఉంది. అది ఎలా రిజల్ట్ వస్తుంది, ఎట్లా వస్తుంది అని చెప్పి ఆలోచిస్తే దాదాపుగా ఈ దీనికి సంబంధించి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అంటే సుప్రీంకోర్టు సూచనల ప్రకారమే గవర్నర్ గారు నడుచుకునే అవకాశం ఉందని చెప్పి చాలామంది చెప్తున్న ముచ్చట. అంటే రిజర్వేషన్స్ ఫిఫ్టీ పర్సెంట్ దాటకూడదు. సో ఇదే ఫార్టీ టూ పర్సెంట్ ఉంది. సో ఎబో ఫిఫ్టీ పర్సెంట్ అయ్యే అవకాశాలు బీసీలకు ఉన్నాయి కాబట్టి, మొత్తం టోటల్ రిజర్వేషన్స్ ఉన్నాయి కాబట్టి దీనికి గవర్నర్ ఆమోద ముద్ర వేయకుండా తిరిగి పంపిస్తారు అనే ఒక టాక్ వస్తున్నది. ఇంతవరకు చట్ట ప్రకారమే జరుగుతుంది, అంటే ఏది జరిగినా రాజ్యాంగబద్ధంగానే వ్యవస్థ ప్రకారం, ఎందుకంటే వారు ఆర్డినెన్స్ పంపించే అధికారం వారికి ఉంది, దాన్ని తిరస్కరించే అవకాశం వీళ్ళకు ఉంది. కానీ ఈ మధ్య కాలంలో ఇంకా రెండు దాదాపు ఇంకా రెండు నెలల లోపల ఎలక్షన్స్ కావాలి. ఎలా అంటే అప్పుడు ఎటు పోయి మేము ఇస్తామన్నాం బీసీలకు, కానీ బీజేపీ గవర్నమెంట్ గవర్నర్ ఒప్పుకోలేదు, బీజేపీ గవర్నమెంట్ ఆబ్జెక్షన్ చేసింది, లేదా మోడీ ఆబ్జెక్షన్ చేసిండు, నాకు రాహుల్ గాంధీ ఉంటే రెండు గంటల్లో ఇది పని అయిపోతుండే, ఒక గంటలు అయిపోతుండే, లేదా ఫైల్ అటు ఇవ్వగానే ఇటు సంతకం పెట్టేస్తుండే అన్న డైలాగులు కొట్టి బీసీల ఓట్లను కొల్లగొట్టుకోవడానికి పనికొచ్చే అస్త్రంలా ఇది కనిపిస్తున్నదని చెప్పని కొందరు చెప్తున్నమాట. అంటే revanthreddy గారి ఆలోచన ఎట్లా ఉందంటే, అయితే నేను చేసిన, కాలేదంటే వాళ్ళు చేసారు. అంటే రాజుగారి పెద్ద భార్య మంచిది అంటే చిన్న భార్య లంగానంటే కదా, సో చిన్న భార్య మంచిది అంటే పెద్ద భార్య లంగానంటే ఇద్దరు మంచి వాళ్ళు అనడానికి అవకాశం లేదు ఇక్కడ రేవ revanthreddy గారికి అనేది ఒక చర్చ నడుస్తున్నది. ఈ క్రమంలో బాగా సీరియస్ కనుక ఆలోచిస్తే సుప్రీంకోర్టు దీంట్లో చాలా క్లియర్గా అంటే రెండు వేల పద్దెనిమిదిలో మహారాష్ట్ర గవర్నమెంట్ ఈ విషయంలో కూడా ఫెయిల్ అయిపోయింది. అంటే fifty percent above fifty percent అని చెప్పి తర్వాత దీనికి సంబంధించి మహారాష్ట్ర మహారాష్ట్ర గవర్నమెంట్ తర్వాత బీహార్ గవర్నమెంట్ కూడా ఫెయిల్ అయింది. ఒక్క తమిళనాడు గవర్నమెంట్ అప్పుడు నైంటీ ఫైవ్లో నైంటీలోనో తమిళనాడు గవర్నమెంట్ కొంత సక్సెస్ అయింది. అంటే సిక్స్టీ అబోవ్ ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వడానికి వాళ్ళు ఏదో చేసుకున్నారు రాజకీయంగా అని చెప్పి ఒకటి టాక్ వచ్చింది. అది ఇప్పుడు చేసే అవకాశాలు లేవు, ఎందుకంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ వచ్చేసాయి కాబట్టి ఇప్పుడు చేయడానికి అవకాశం లేదనేది ఒక టాక్. దీన్ని బేస్ చేసుకొని ఈ బీసీ రిజర్వేషన్లు అడ్డం పెట్టుకొని revanthreddy గారి ప్రభుత్వము దీన్ని ఒక రాజకీయ అస్త్రంగా, బీసీ రిజర్వేషన్లో ఒక రాజకీయ అస్త్రంగా వాడుకొని బీసీ ఓట్లను కొల్లగొట్టడానికి ప్రయత్నం చేసే అవకాశాలు మాత్రం పుష్కలంగా ఉన్నాయనేది ఒక టాక్. చూడాలి మరి, ఎందుకంటే narendramodi revanthreddy narendramodiని టార్గెట్ చేస్తాడా, లేదా గవర్నర్ను టార్గెట్ చేస్తాడా, లేదా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ టార్గెట్ చేస్తాడా, లేదా బీజేపీ స్టేట్ గవర్నమెంట్ స్టేట్ పాలసీని టార్గెట్ చేస్తాడా చూడాలి. అంటే బీజేపీ అని కాదు, ఎవరైనా బీఆర్ఎస్ కూడా దీనికి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ పాటించాల్సిందే. అక్కడ ఆ స్థానంలో ఎవరున్నా కూడా ఎవరైనా కోర్టుకు వెళ్తే అది ఏం జరగనా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ రాజ్యాంగ పరంగా ఎలాంటి అవకాశం లేదు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడానికి, అంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం. కానీ ఇస్తానని revanthreddy అంటున్నారు, ఎలా ఇస్తారో మనం చూడాల్సిందే. కానీ బీసీలకు ఇవ్వడం వల్ల కొంత మేలు జరుగుతుంది అనుకుంటాం. కాకపోతే థర్టీ త్రీ నుంచి ట్వంటీ ఎయిట్కి వచ్చింది, నైన్ పర్సెంట్ అది పెరిగింది, ఇప్పుడు మళ్ళీ ఫార్టీ టూ వస్తుంది. అంటే ఇరవై ఎనిమిది ఉన్న చోట నలభై రెండు వస్తాయి దాదాపుగా. ఒక విషయం చేస్తే అంటే దాదాపుగా డబుల్ అయినట్టు, అంటే సిక్స్టీ పర్సెంట్ పెరిగినట్టు, అంటే ట్వంటీ టూ నుంచి ట్వంటీకి వచ్చేసి ఇంకా పెరిగింది అంటే కొంత రాజకీయంగా ఎదుగుదల ఉంటుంది కానీ జీవితంలో ఎదుగుదల ఉండదు. అదేదో చట్టసభలో ఇస్తే నలభై ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు లేదా ఎంపీఓ లేకపోతే ఎంఈ ఎమ్మెల్యే దాంట్లో చట్టసభలో కూడా ఇస్తే ఏమన్నా మంచి చెడు చేసుకోగలుగుతారు. కానీ ఈ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఏం చేసుకోవాలి? ఏం వాళ్ళు దానికి ఏమైనా అధికారం ఉందా? మళ్ళీ ఎమ్మెల్యే వస్తే ఎంపీ వస్తే నా కుర్చీ ఇవ్వడానికి వెనక బాబు సార్ కూర్చోండి సార్ అని చెప్పని కుర్చీ ఇవ్వడానికి లేచి కుర్చీ ఇవ్వాల్సిందే బీసీలు తప్పితే బీసీలకు రాజ్యాధికారం దీంతో రాదు. చట్టసభల్లో ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తే అప్పుడు ఏమన్నా అది అవకాశం ఉంటుందేమో కానీ ఈ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఏం చేసుకుంటారు వీటిని? అంటే ఏదో అంతో ఇంతో ఇస్తున్నారంటే సంతోషం, కానీ దీనివల్ల దీన్ని బూచి చూపెట్టి, అంటే ఈ అవకాశాన్ని చూపెట్టి, ఇది పాలపిత్తి కోసం పందికొక్కు బోన్లో పడ్డట్టు ఈ పాలపిత్తుని చూపెట్టి పందికొక్కును బోన్లు వేసుకున్నాడు అంతే. బీసీ ఓట్లన్నీ గంపగుత్త కొల్ల కొల్లగొట్టడానికి ప్రయత్నం చేసుడే తప్పితే ఇందులో ప్రత్యేకించి అత్యంత గొప్పగా బీసీలకు ఏదో చేస్తాము, ఏదో మెస్మరైజ్ చేస్తాము అన్నట్టుగా మాత్రం ఏమీ ఉండదు అని చెప్పి చాలామంది మేధావులు చెప్తున్నమాట. ఎలా ఉంటుంది అనేది మనకు నవంబర్ కల్లా తేలిపోతుంది, మొత్తం విచిత్రం అంతా విషయం అంతా తేలిపోతుంది. అంతవరకు మనం అందరం వెయిట్ చేద్దాం మరి. జై శ్రీరామ్.